ఓ స్పష్టమైన ప్రకటన. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయము 3-4 వచనాలు. నేటి వాక్యం: నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమునుగూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి. లండన్లో ఉన్న స్పర్జన్ గారి టాబర్నకిల్కు వచ్చిన ఓ సందర్శకునికి సంఘ కాపరి అయిన చార్ల్స్ హ్యాడన్ స్పర్జన్ ఆ భవనమంతా త్రిప్పి చూపిస్తున్నాడు. ఆ వ్యక్తిని దిగువనున్న ఆడిటోరియంలోకి తీసుకెళ్తూ, "మీరు ఈ పరిచర్య శక్తి కేంద్రాన్ని చూస్తారా?" అని అడిగాడు స్పర్జన్. "మాకు మా శక్తి వచ్చేది ఇక్కడి నుండే, ఎందుకంటే నేను పై అంతస్తులో ప్రసంగిస్తుంటే నా మనుషులు వందలాది మంది ఈ గదిలో ప్రార్థిస్తూ ఉంటారు". ఇక దేవుడు స్పర్జన్ వాక్యబోధనను ఆశీర్వదించడంలో ఆశ్చర్యమేముంది? మీరు కూడా ఓ సంఘ సభ్యునిగా మీ సంఘ కాపరికి ఆయన కోసం ప్రార్థించడం ద్వారా సహాయం చేయవచ్చు. మీ సంఘ కాపరితో, "నేను మీకోసం చేయగలిగిన అతి చిన్న పని మీ కొరకు ప్రార్థించడమే" అని ఎప్పుడూ అనకండి. మీరు చేయగలిగిన అతి పెద్ద పని ప్రార్థించడమే. మీ సంఘ కాపరి వాక్యం కొరకు సిద్ధపడుతుండగా, అధ్యయనం చేస్తుండగా, ధ్యానిస్తుండగా ఆయన కొరకు ప్రార్థించండి. పరిశుద్ధాత్ముడు దేవుని వాక్య సత్యాలలో లోతైన గ్రహింపులు ఇవ్వాలని ప్రార్థించండి. మీ సంఘ కాపరి తాను బోధించేది తన జీవితంలో నిజమయ్యేలా, దాన్ని ఆయన ఆచరించేలా కూడా ప్రార్థించండి. ఆయన వాక్య సందేశం అందిస్తుండగా పరిశుద్ధాత్ముడు ఆయనకు వాక్ స్వాతంత్ర్యాన్ని ఇవ్వాలని, వాక్యం హృదయాల్లోకి మనసులలోకి శక్తివంతమైన విధంగా చేరుకోవాలని ప్రార్థించండి. ఇతర సంఘ నాయకుల కోసం కూడా ప్రార్థించడం కష్టమేమీ కాదు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు మీ సంఘ కాపరి కోసం మరింత శక్తివంతంగా ప్రార్థించగలిగే కొన్ని నిర్దిష్టమైన పద్ధతులేవి? ఆమెన్.